Hi, welcome to our channel. So friends, ఈరోజు వచ్చేసి డూప్లెక్స్ హౌస్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. సో ఈ హౌస్ వచ్చేసి సేలింగ్కి అయితే ఉందన్నమాట. చిన్న ఇల్లు, తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి హౌస్ అండి. సో కంప్లీట్గా చూడండి, వీడియో కంప్లీట్గా చూస్తే ఈ హౌస్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీరైతే తెలుసుకోవచ్చు అనమాట. వీడియో చూసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో హౌజెస్ యొక్క ప్రాపర్టీస్ని అయితే మీ ముందుకైతే తీసుకొస్తానమాట. సో మీకు నచ్చిన హౌజెస్ అయితే మీరు సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవచ్చు అనమాట. కంప్లీట్గా డెవలప్మెంట్ అయినటువంటి ఏరియాలో ఉందన్నమాట ఈ హౌస్ వచ్చేసి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పార్కింగ్ చాలా విశాలంగా ఉంది. డూప్లెక్స్ హౌస్ అనమాట ఇది. సో ఈ హౌస్ వచ్చేసి 76 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, 76 గజాలలో ఉంది ఈ హౌస్ వచ్చేసి. అలాగే ఇది వచ్చేసి పార్కింగ్ కంప్లీట్గా నార్త్ ఫేసింగ్లో ఉందన్నమాట. ఈ హౌస్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంది. అలాగే పెయింటింగ్ వర్క్ అయితే అవ్వలేదండి, ఈ హౌస్కి వచ్చేసి పెయింటింగ్ వర్క్ అవ్వలేదు. సో హౌస్ అయితే కంప్లీట్గా చూడండి. సో తక్కువ బడ్జెట్లో ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ హౌస్ అయితే చాలా బాగుంటుంది. అలాగే 2 BHK అండి, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో చూడండి, ఇది వచ్చేసి హాలు. సో అలాగే బ్యాక్ సైడ్ కిచెన్ ఉంటుంది ఎదురుగా. చూస్తున్నారు కదా, కొంచెం స్పేషియస్గానే ప్లానింగ్ చేశారనమాట. సో 76 గజాలలో ఉన్నటువంటి హౌస్ అండి ఇది. హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్, పైన 2 బెడ్రూమ్స్ ఉంటుంది. అలాగే హౌస్ యొక్క ఫ్రంట్ రోడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ అండి. ఈ హౌస్ యొక్క స్లాబ్ ఏరియా వచ్చేసి కంప్లీట్గా పైన కింద రెండు కలుపుకొని 1308 SFT ఉంటుందండి. 1308 SFT ఉంటుందన్నమాట కంప్లీట్గా. అలాగే మెయిన్ రోడ్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో దగ్గరగా ఉన్నటువంటి హౌస్ అండి ఇది. సో చూస్తున్నారు కదా, స్టెప్స్ నుంచి అలాగే పైనకి వెళ్ళి కూడా పైన ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను, కంప్లీట్గా చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రకరకాల బడ్జెట్లలో అన్ని రకాల గజాలలో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌజెస్ అలాగే ఓపెన్ ప్లాట్స్ కూడా మా ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాము. కాబట్టి మీరు మీకు నచ్చిన ప్రాపర్టీస్ని చూసుకొని మీరైతే కొనుక్కోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, పైన వచ్చేసి సో ఇదొక బెడ్రూము, అలాగే బ్యాక్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది. సో ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్గా చేశారు, టైల్స్ అయితే వేశారండి ఫ్లోరింగ్ వచ్చేసి. అలాగే పక్కన బాల్కనీ. మెయిన్ రోడ్కి చాలా తక్కువ బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళకైతే ఈ హౌస్ అయితే చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట.
మంచి ఫేసింగ్లో ఉంది. అలాగే ఈ హౌస్ యొక్క డైమెన్షన్ వచ్చేసి 15 x 44 అండి. రోడ్ సైడ్ వచ్చేసి 15 ఉంటుంది, డెప్త్ వచ్చేసి 44 ఉంటుంది. కానీ చాలా మంచి ప్లానింగ్లో కట్టారు. సో మీరు రూమ్స్ కానీ చాలా స్పేషియస్గా వచ్చినాయి, చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. అలాగే విండోస్ వచ్చేసి స్లైడ్ విండోస్ అయితే పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. ఈ హౌస్ వచ్చేసి రాంపల్లి నుండి ఘట్కేసర్ వైపు వెళ్తుంటే రాంపల్లి విలేజ్ దాటగానే రైట్ సైడ్ ఉంటుందండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్, పార్కింగ్ కూడా చాలా చాలా విశాలంగా ఉందన్నమాట. సో చిన్న బడ్జెట్లో 2 BHK duplex house చాలా బాగుంది. ఇది వచ్చేసి బాల్కనీ, చూస్తున్నారు కదా. సో ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి బాల్కనీ దగ్గర వాష్రూమ్ అయితే ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, చుట్టూ అయితే హౌజెస్ అయితే ఉన్నాయి. ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసి 55 lakhs చెప్తున్నారండి. 55 లక్షలు అయితే చెప్తున్నారు. కొంచెం నెగోషియబుల్ ఉంటుంది, స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. సో ఎక్కువ నెగోషియబుల్ అయితే ఉండదు. చాలా చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. సో మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంది కాబట్టి కొంచెం ల్యాండ్ రేట్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి. సో దాన్ని అనుకూలంగా బేస్ చేసుకొని ఈ ప్రైస్ చెప్తున్నారనమాట. సో పైనకి వెళ్ళడానికి ఈ స్టెప్స్. సో దీనికి ఇంకా పెయింట్ వేయలేదండి, పెయింట్ కూడా వేస్తారు కంప్లీట్గా. పెయింట్ ఆప్షన్ కూడా ఎవరికైనా కస్టమర్కి నచ్చితే సో వాళ్ళ ఇష్టం ప్రకారమే పెయింట్ కూడా వేయబడుతుంది. సో ఇది అండి పైనుంచి వ్యూ కంప్లీట్గా. సో ఇక్కడ పైన స్టెప్స్కు పైన అయితే రూమ్ అయితే ఇచ్చారు రేకులతోని. సో ఇలాంటి తక్కువ బడ్జెట్లలో కావచ్చు, ఎక్కువ బడ్జెట్లలో కావచ్చు, సో రకరకాల బడ్జెట్లలో మేమైతే అప్లోడ్ చేస్తుంటాము హౌజెస్ని, ఇండిపెండెంట్ హౌజెస్ని కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ. మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని కంప్లీట్గా చూడండి. ప్రాపర్టీస్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. సో డిస్క్రిప్షన్లో కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి, అలాగే మా CONTACT NUMBER కూడా ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఎవరికైనా ఈ హౌస్ కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో CONTACT NUMBER ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు స్ట్రైట్గా వచ్చేసి, సో ఇక్కడ మీకు ఎగ్జాక్ట్లీగా స్ట్రైట్గా వచ్చేసి మీకు కనిపిస్తుంటాయి వెహికల్స్, మెయిన్ రోడ్ నుంచి వెళ్ళేటువంటి వెహికల్స్ అవి. So ECIL to Ghatkesar main road అనమాట అది. సో చూస్తున్నారు కదా వెహికల్స్. సో అదే అనమాట మెయిన్ రోడ్, చాలా దగ్గరగా ఉంటుంది, చాలా బాగుంటుంది హౌస్ అయితే.
అలాగే ఈ హౌస్కి వచ్చేసి లోన్ కూడా వస్తుందండి. సో అది కస్టమర్ యొక్క బ్యాంక్ మెయింటెనెన్స్ని బట్టి ఉంటుందన్నమాట. ఈ హౌస్కి వచ్చేసి లోన్ కూడా వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో CONTACT NUMBER ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. చాలా పీస్ఫుల్గా ఉన్నటువంటి, చాలా మంచి ఏరియాలో ఉన్నటువంటి హౌస్ అనమాట. సో ఇక్కడ ఇంటి ముందు వచ్చేసి డెడ్ ఎండింగ్ అండి. మీకు ఇటు నుంచి రోడ్డు ఇంటి వరకు డెడ్ ఎండింగ్ అనమాట. చాలా బాగుంటుంది. సో చూసారు కదా హౌస్ కంప్లీట్గా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అన్ని రకాల బడ్జెట్లలో మేము అప్లోడ్ చేస్తుంటాం ఇండిపెండెంట్ హౌసెస్, కాబట్టి మీకు ఏదైనా నచ్చి ఉండొచ్చు దాంట్లో. సో కాబట్టి మీరు ప్రతి ఒక్క వీడియో చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో కలుద్దాం. సో చూస్తున్నారు కదా, డూప్లెక్స్, చాలా చిన్న బడ్జెట్లో చిన్న ఇల్లు, డూప్లెక్స్ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసి సేలింగ్కి అయితే ఉందన్నమాట. లోన్ వస్తుంది. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి, అలాగే CONTACT NUMBER కూడా ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు, అలాగే కాల్ చేయొచ్చు.